ipl 2025లో లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 12 పరుగుల తేడాతో ఓడిపోయి ఈ సీజన్లో మూడో ఓటమిని మూటగట్టుకుంది. అలాగే బ్యాటింగ్, బౌలింగ్ అండ్ ఫీల్డింగ్లో సమిష్టిగా రాణించిన లక్నో ముంబైపై 12 పరుగుల తేడాతో విజయం సాధించి ipl 2025 సీజన్లో తమ రెండో విజయాన్ని నమోదు చేసింది. అయితే ఈ మ్యాచ్లో తిలక్ వర్మ 19వ ఓవర్ లాస్ట్ బంతికి రిటైర్ అవ్వడం గురించి మన తెలుగు క్రికెటర్ హనుమ విహారి అలాగే హర్భజన్ సింగ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇంతకీ వారు ఏమన్నారంటే, తిలక్ని శాంట్నర్ కోసం రిటైర్ చేయడం నా అభిప్రాయంలో తప్పే. శాంట్నర్ తిలక్కి మించిన హిట్టరా? ఇది పోలార్డ్ లాంటి గొప్ప బ్యాట్స్మెన్ కోసం అయితే ఓకే అనిపించేది. కానీ ఇలా చేయడం నాకెందుకో సరైన నిర్ణయంలా అనిపించలేదు అని హర్భజన్ సింగ్ సోషల్ మీడియా వేదికగా అభ్యంతరం వ్యక్తం చేశారు. అలాగే మన తెలుగు క్రికెటర్ హనుమ విహారి ఎక్స్ వేదికగా తిలక్ వర్మను శాంట్నర్ కోసం రిటైర్ చేశారా? హార్దిక్ గుజరాత్తో జరిగిన మ్యాచ్లో బాగా ఆడలేకపోయినా అతనిని ఎవరూ రిటైర్ చేయలేదు. మరి తిలక్ని ఎందుకు తీసేశారు? అర్థం కావడం లేదు అంటూ దీనికి సమాధానం ఎవరైనా చెప్తారా అంటూ ఎక్స్ వేదికగా ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. మరి ఈ ఘటనపై మీ అభిప్రాయం ఏమిటి? తిలక్ వర్మ తనకు తానే రిటైర్ అయ్యి వెనుదిరిగాడా, లేదా హార్దిక్ పాండ్యా తనని రిటైర్ అవ్వమని చెప్పాడా?